Right, thank you. నేను ఒక ప్రశ్న అడుగుతాను పూర్ణచంద్రరావు గారు, ముందుగా మీకు అంటే అర్హత లేని వాళ్ళు కూడా విద్యాబోధన చేయడం వల్ల స్టూడెంట్స్కి ఏమి అర్థం కాక, ఏం చదువుతున్నారో అర్థం కాక ఒత్తిడికి గురవుతూ కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి, నైపుణ్యం విషయంలో కూడా ఆలోచించాలి. మరోవైపు విద్యా సంస్థల్ని మెయింటైన్ చేసేవారు, మేనేజ్ చేసేవారు రాజకీయాల్లో ఉండాలా. రెండు తెలుగు రాష్ట్రాల్లో, not only in Andhra Pradesh, తెలంగాణలో కూడా మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్స్, నేను బయటకే మాట్లాడుతున్నాను, ఇన్స్టిట్యూషన్స్ నడుపుతున్నారు. ఖచ్చితంగా హైడ్రాతో ముందుకు వస్తున్నటువంటి ప్రభుత్వం, ప్రజల సమస్యలు పరిష్కరిస్తున్నటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ విద్యా సంస్థలు కార్పొరేట్ దందాపై కూడా ఫోకస్ చేయాలి. మీ మాట ఏంటండి ఫైనల్గా?
బేసికల్గా ముందు నుంచి చెప్తున్నట్టే ప్రభుత్వం విద్యకి హైయెస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. ఈ రోజున మనకి సమస్యలు ఏం లేవండి. ఇంతకుముందు మీరు 20-30 ఇయర్స్ బ్యాక్ చూస్తే నక్సల్ సమస్య అని అదని ఇదని భయపడతా ఉండేవాళ్ళు, ప్రభుత్వాలు ఫోకస్ ఇచ్చే. ఇప్పుడు అసలు సమస్యలు లేవు, ప్రభుత్వమే సమస్య అయిపోయింది ప్రజలకి. ఈ రోజున ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులే పెద్ద ప్రాబ్లమాటిక్ పీపుల్ అయిపోయారు. వాళ్ళు చట్టాన్ని ఫాలో గారు, బూతులు మాట్లాడతారు, వాళ్ళ మీద వాళ్ళు కేసులు పెట్టుకుంటారు, ఒక పార్టీ ఇంకో పార్టీ మీద. ఇది అసలు అనాగరికమైన ప్రభుత్వాలు ఉన్నాయి. అందువలన విద్యా వ్యవస్థని వీళ్ళు ఎట్లా న్యాయం చేస్తారు? ఓ మల్లారెడ్డి కావచ్చు, ఒక నారాయణ కావచ్చు, ఎవరైనా కావచ్చు, స్వచ్ఛంగా వాళ్ళు ఎట్లా పని చేస్తారు? వీళ్ళు చేయరండి, పని చేయరండి. ఈ ప్రభుత్వాన్ని దించటమే సరైన మార్గం. ఈ పిల్లలందరికీ అర్థం కావాలా, మా ప్రజలందరికీ విషయం తెలియాలా. ఇవి ప్రజా వ్యతిరేక ప్రభుత్వాలు. ఈ రోజున మనకి నష్టం చేసేవాడు ఎవరూ లేరు సొసైటీలో, సామాజికంగా పెద్ద నష్టాలు చేసేవాడు లేరు. బెట్టింగ్ యాప్లు ఉంటే మనం కంట్రోల్ చేయొచ్చు, పోలీసులు చేసుకుంటారు. అది కంట్రోల్ చేయొద్దని కూర్చుంటే పొలిటీషియన్ వాళ్ళు ఆపేస్తారు. అందువలన ఏంటంటే అసలు సమస్య పొలిటీషియన్ మనకి ఈ రోజున. ఈ రకమైన డబ్బులు పంచి ఎలక్ట్ అయ్యి 4-5 వేల కోట్ల రూపాయలు సీఎం అభ్యర్థి, గెలిచిన సీఎం అభ్యర్థి, వచ్చే ఓడిపోయిన సీఎం అభ్యర్థి పంచి రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఈ మల్లారెడ్లు, నారాయణలు, శ్రీ చైతన్య, బిఎస్ రావులు వీళ్ళని కాకపోతే ఎవరినండి వీళ్ళు సపోర్ట్ చేసేది? అందువలన ఈ వ్యవస్థలో వీళ్ళ తప్పిది, నాయకుల తప్పు, ఎలక్టెడ్ చీఫ్ మినిస్టర్స్దే తప్పు. ఈ రోజున chief ministers whoever are in power, they have to change their methods and they should behave in a responsible way. వాళ్ళు ఏం చేస్తున్నారు? బడ్జెట్లో ఉన్న డబ్బులన్నీ ఉచితాలకి ఇచ్చేస్తున్నారు తల్లిదండ్రులకి, వాళ్ళ పిల్లల తల్లిదండ్రులకి. ఈ రోజున ఇచ్చే బడ్జెట్ ఎంత ఉందండి? ఇందాక మనం యువ నాయకుడు, ఓబీసీ యువ నాయకుడు కిరణ్ చెప్పినట్లు 16% కూడా బడ్జెట్ లేదు. మన 40% చిల్డ్రన్ ఉన్నారు ఈ రోజున. 40% చిల్డ్రన్ ఉంటే 16% బడ్జెట్ పెడుతున్నారు. మిగిలిన డబ్బులు ఏం చేస్తున్నారంటే ఉచితాలకు ఇస్తున్నారు. తర్వాత ఏం చేస్తున్నారు? కాంట్రాక్టులకు ఇస్తున్నారు. ఓ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనో, పోలవరం ప్రాజెక్ట్ అనో, అమరావతి క్యాపిటల్ డెవలప్మెంట్ అథారిటీ అనో, దానికి డబ్బులు వేల కోట్లు ఇచ్చి అందులో 6% 10% ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పర్సంటేజ్ పెంచుతారు. పెంచుకుని డబ్బులు దండుకుంటున్నారు. ఎందుకు 4-5 వేల కోట్లు ఖర్చు పెట్టినప్పుడు ఆ 4-5 వేల కోట్లు 5 సంవత్సరాలు సంపాదించాలా, ఇంకొక 4-5 వేల కోట్లు నెక్స్ట్ ఎలక్షన్లకు సరిపడా సంపాదించాలా, ఇంకో 4-5 వేల కోట్లు వెనకేసుకోవాలి. మినిమం 15-16 వేల కోట్లు ఒక రూలింగ్ పార్టీ సంపాదించకుండా పవర్ దిగే పరిస్థితి లేదు. కాబట్టి ఈ వీళ్ళని దించటమే, వీళ్ళని దించితే గానీ వ్యవస్థ బాగుపడదు.
Right
మా ఉచితాలు ఇచ్చి ఓట్లు కొనుక్కుంటున్నారు, డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కుంటున్నారు. ఇదే మనకు జరిగే అన్యాయం. బడ్జెట్ ఎస్టిమేట్స్ చూడండి క్లియర్గా, 40% చిల్డ్రన్, 16% బడ్జెట్.
right right
ఏంటండి ఇది అన్యాయం? ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? అందుకే జరుగుతున్నాయి.
రైట్ పూర్ణచంద్ర గారు, క్రాంతి కుమార్ గారు, ఒక తరగతి గదిలో నేను ఇందాక మొదటి 10 ర్యాంకులు మావంటే మావంటూ యాడ్లు ఇచ్చుకుంటూ ఉండేటువంటి ఈ సంస్థలు మరి ఒకే తరగతి గదిలో 110, 120 మందిని పెట్టి ఒకరిద్దరిని ర్యాంకులో చూపించి దీని గురించి మీరేమంటారు?
బేసిక్గా ఎక్కడనన్నా మనం ఒక రూపాయి కట్టినాం అనుకోండి ఏదన్నా సర్వీస్ కోసము, వాడు సరిగ్గా సర్వీస్ చేయకపోతే గల్లా పట్టుకొని అడుగుతాం. కానీ వీళ్ళ పరిస్థితి ఎట్లుందంటే మనం పైసలు కట్టాలి, మన పిల్లల్ని పంపించాలి, చచ్చిపోయిన తర్వాత వాడు ఏం సెటిల్మెంట్ చేస్తాడో మన పిల్లల పరిస్థితి ఏమవుతుందో మనకు కూడా తెలియదు. అట్లాంటి దారుణమైన సిచ్యువేషన్లు ఉంది. ఇక సరే పోలీసులన్నీ ఏమన్నా న్యాయం చేస్తారంటే పోలీసులు కనీసం పంచనామా చేసుడు కూడా వాళ్ళకి తెలియదు. చచ్చిపోయిన డెడ్ బాడీని అట్లనే తీసుకుపోతారు, గాంధీలను ఉస్మానియాలను వాడేస్తారు, సూసైడ్ అని చెప్పి డిక్లేర్ చేస్తారు. అది మిస్టీరియస్ మర్డరా? అమ్మాయిలు చచ్చిపోయారు, మరి రేప్ చేసేవాడన్న అనుమానాస్పద స్థితిలో ఆడ వాడేసి దాన్ని సూసైడ్ అని క్రియేట్ చేసిన మనకు తెలియదు. ఇట్లాంటి సిచ్యువేషన్ ఉంది. ఇక ర్యాంకుల విషయానికి వస్తే పెద్ద పెద్ద న్యూస్ పేపర్స్లో మీరు చూడొచ్చు, ర్యాంక్ 1 ర్యాంక్ 11 సేమ్ ఫేసు, మళ్ళీ అవే ఫేసులు పెట్టుకొని ఇంకొక కాలేజ్ వాడు ఇంకొక పేపర్లో సేమ్ యాడ్లు ఇస్తాడు. సో బేసిక్గా ఇదంతా బోగస్.
ఇందాక నేను చెప్పినట్టు అధికారంలో ఉందే వాళ్ళైనప్పుడు పోలీస్ అధికారులు ఏం చేస్తారని.
అదే చెప్తున్నాను కదా, ఇలా మాఫియా దావూద్ మాఫియా కంటే డేంజరస్ మాఫియా ఇది. పుంగనూరు నారాయణ శ్రీ చైతన్య మాఫియా అని చెప్పి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పేరు చేంజ్ చేసేస్తే చాలా బెటర్గా ఉంటుంది. ఇప్పుడు ర్యాంకుల విషయానికి వస్తే ఒక కాలేజ్ ఉంటుంది, వాళ్ళకు 10 ర్యాంకులు వస్తాయి. అవి ప్రతి కాలేజ్ బయట వేస్తారు. మీరు వెరిఫై చేసుకుంటే ఆ కాలేజ్లో చదివినోడు ఉండడు ఆ స్టూడెంట్, ఆ కాలేజ్కి పర్మిషన్ ఉండదు. మేము డీడీ కాలనీ అక్కడ వి హనుమంతరావు గారి ఇంటికి ఆపోజిట్లో నడుస్తుంది ఒక శ్రీ చైతన్య కాలేజ్. సండే రోజు ఇల్లీగల్గా క్లాసెస్ పెడుతున్నారు. పిల్లలకు కనీసం సండే రోజు వండుకోనికే కూడా గ్యాప్ ఇస్తలేరు వాళ్ళు. మళ్ళీ డైలీ మార్నింగ్ 6:30 7కి వాడు లేవాల్సిందే పిల్లగాడు. డే స్కాలర్ అయినా హాస్టల్ అయినా వాడి బతుకంతే. 8 o'clock వరకు కాలేజ్కి వెళ్ళాలి. నైట్ 7:30 8కి కాలేజ్ వదిలితే కొంతమంది ఇంటికి వెళ్ళేసరికి 11 అవుతుంది.
ఇక వాళ్ళకు వేరే ఇంకేం లేదు, ఎగ్జామ్స్ రాయాలి సావాలి, రాయాలి సావాలి, ఇంతే పరిస్థితి. స్ట్రెస్లో మేము అక్కడికి వెళ్తే పిల్లలు పేపర్లలో ఇట్లా కంప్లైంట్స్ జుట్టి బయటికి ఇసిరేస్తుర్రు. అన్న మీరు మా కాలేజ్కి రండి అన్న, చాలా హరాస్ చేస్తున్నారు, టీచర్స్ కొడుతున్నారు, ఏమన్నా అడిగితే మాత్రము దారుణం. దీనికోసం మేము 12 డిమాండ్లతో ఒక మీటింగ్ కూడా పెట్టాం. మళ్ళీ మోస్ట్ ఇంపార్టెంట్ డిమాండ్ ఏంటంటే కనీసము మన ఆడపిల్లలకు ఏదైనా ఇట్లా అంటే నెలసరి పీరియడ్స్ టైంలో కూడా చేంజ్ చేసుకోనీకి ఏదైనా మన శానిటరీ ప్యాడ్స్ కానీ ఇవేం అవైలబుల్ ఉండవు వాష్రూమ్స్లలో. ఇంకా వాష్రూమ్స్ చాలా దరిద్రంగా ఉంటాయి. ఆ దరిద్రమైన వాష్రూమ్స్ కూడా వాడుకోవడానికి వెళ్తే వాళ్ళను హరాస్ చేస్తున్నారు.
రైట్.
ఇట్లాంటి హరాస్మెంట్ ఉన్న అట్మాస్ఫియర్లో ర్యాంకులు అయితే రావు. ఆ ర్యాంకులు వచ్చే పిల్లలు 5ో 10ో బయట కాలేజీలలో చదువుకున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి పైసలు ఇచ్చి తీసుకొచ్చి మా ప్రోడక్ట్స్ అని చెప్పి, మీరు ఆ సినిమా చూసి ఉంటారు కదా ఒకటి, ఆయన ధనుష్ది టీచరు మాస్టర్ ఏదో మూవీ ఉంటుంది, సేమ్ అదే జరుగుతుంది.
అవును అవును
వీళ్ళు మొత్తం బయట కొనుక్కుంటున్నారు. అండ్ ఇంకొక most important thing, NEET scam అయ్యింది. ఆ ఫిజిక్స్ వాలా అనేటోడు పొయ్యిండు సుప్రీంకోర్టులో కేసు వేసి నా పిల్లలకు అన్యాయం జరిగింది అని చెప్పేసి కొట్లాడిండు. మరి నారాయణ ఫైల్ చేసిండా, శ్రీ చైతన్యోడు ఫైల్ చేసిండా నా పిల్లలకు అన్యాయం జరిగింది అని చెప్పేసి? 1, 2, 3 ర్యాంకులు వచ్చేటోడే కాదు కదా, 1000, 1200, 5000 ర్యాంక్ వచ్చేటోడు కూడా వాళ్ళ స్టూడెంట్ ఉండొచ్చు కదా.
అవును.
మరి వాళ్ళు ఎందుకు పోయి సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేయలేరు? ఫిజిక్స్ వాలా అనేటోడు ఎందుకు పోయి సుప్రీంకోర్టులో ఇట్లా నీట్ స్కామ్ అయిందని చెప్పి ఫైల్ చేసి, మరి ఈ స్కామ్లో వాళ్ళకు కూడా హస్తం ఉందా? మీరు నమ్ముతారో నమ్మరు, ఈ practical exams, intermediate practical exam సిస్టమ్ని కూడా మొత్తం దారుణంగా వేసి పడేసిర్రు.
కన్క్లూడ్ చేయండి.
కంప్లీట్లీ ఎట్లనంటే ఆడ ఏముండదు, వాడు ప్రాక్టికల్ చేయొద్దు, వీడు మనతో మంచి టర్మ్స్ మీద ఉండా వీడికి ఫుల్ మార్క్స్ లేదా లేదు. అక్కడికి వచ్చే ఆఫీసర్స్, ఇన్విజిలేషన్స్కి వచ్చే వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తున్నారు. మరి ఈ రకంగా ఈ ర్యాంకులు కొంటున్నారా వీళ్ళు, అసలు ఎక్కడ ఏం చేస్తున్నారు అనేది ప్రజలు అర్థం చేసుకోవాలి. నిజంగా మీ పిల్లలకు ర్యాంకులు కావాలి అని అంటే వాళ్ళకు మంచి మెంటర్షిప్ కావాలి, మంచి టీచర్స్ చేతిలో పెడితే ఖచ్చితంగా ర్యాంకులు కొడతారు. అట్లాంటి మంచి మంచి టీచర్స్ గవర్నమెంట్ స్కూల్స్లో కూడా ఉండొచ్చు, లేకపోతే ఇంకో టియర్ 2 నారాయణ చైతన్య కాకుండా నార్మల్గా ఉన్న స్కూల్స్ అండ్ కాలేజెస్లో ఉండొచ్చు.
రైట్
ఖచ్చితంగా మీకు ర్యాంక్స్ అయితే వస్తాయి. ఫిజిక్స్ వాళ్ళది ఒక గుడ్ సక్సెస్ స్టోరీ, ఎందుకంటే ఆన్లైన్లో చదివి ర్యాంకులు కొట్టిండ్రు అని చెప్పేసి అతను కూడా చాలా పాపులర్ అయ్యిండు.
రైట్. అవును అవును. Thank you.
ఫైనల్గా ఒక కన్క్లూజన్ అండి మా తరపు నుంచి. ముఖ్యంగా గవర్నమెంట్ అనేది రెగ్యులేటరీ సిస్టమ్ని బాగా స్ట్రెంగ్తన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా రెగ్యులేషన్స్, ఈ కోచింగ్ సెంటర్స్ మీద రెగ్యులేషన్ బిల్లు కూడా తేబోతుంది. సో రెగ్యులేటరీ మెకానిజంని స్ట్రెంగ్తన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఫీ స్ట్రక్చర్ని స్ట్రెంగ్తన్, అంటే రెగ్యులేషన్ని స్ట్రెంగ్తన్ చేసుకోవాల్సి ఉంది. ఇంకో విషయం, మాకు అసలు మా విద్యార్థి సంఘాలకి సండేస్ పండగలు వచ్చాయంటే మాకు అసలు పిల్లల దగ్గర నుంచి మినిమం ఒక 100 నుంచి 200 కాల్స్ వస్తాయి. అన్న మాకు ఈరోజు క్లాసెస్ పెట్టారు, సమ్మర్ వచ్చిందంటే చాలు, సమ్మర్ వచ్చిందంటే పాపం రేపు ఫస్ట్ నుంచి పిల్లలు వాళ్ళకి హాలిడేస్ కూడా ఇవ్వకుండా, ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో అయిపోతున్నాయి, హాలిడేస్ కూడా ఇవ్వకుండా వాళ్ళు వెంటనే నెక్స్ట్ డే నుంచే వాళ్ళకి మొదలు పెడుతున్నారు.
ఇప్పుడు ఏప్రిల్ 1 నుండి స్టార్ట్ అయిపోతాయి.
పండగలు వస్తే పండగలు కూడా చేసుకునే పిల్లల్ని ఒక రోజు 2 రోజులు పండగలు తీసుకొని చేసుకోకుండా అంత రిస్ట్రిక్టెడ్, అంత క్లోజ్డ్గా ఉండడం వల్ల పిల్లలు చాలా మెంటల్ స్ట్రెస్కి గురవుతున్నారు. అక్కడ ఇంకో విషయం చెప్పాలి, ఈ కాలేజెస్లో కూడా కంపల్సరీగా కౌన్సిలర్స్ ఉండాలి. అక్కడ కౌన్సిలర్స్ ఆ మెకానిజం ఏమేమవుతుంది, పిల్లలు ఎలా ఉన్నారు, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఏంటి అన్నది అక్కడ మానిటరింగ్ చేసుకునే మెకానిజం ఉండాలి. అది కూడా లేదు అక్కడ. So board of intermediate strengthen అవ్వాలి, వాళ్ళు regulation system, government regulatory system అనేది స్ట్రెంగ్తెన్ అవ్వాలి. ఆ గవర్నమెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఈ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అవి స్ట్రెంగ్తెన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా అయితేనే మనకు మన పిల్లలు అన్న వాళ్ళు ఎక్సెల్ చేయడానికి ఉన్నారు. మనకు ఎగ్జాంపుల్ సార్ లాంటి వాళ్ళు, పూర్ణచంద్రరావు సార్ లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు అనేక మంది జెడ్పీ స్కూల్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, గవర్నమెంట్ స్కూల్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, చాలామంది, అనేక మంది ఎక్సెల్ చేస్తున్నారు.
రైట్ కిరణ్ గారు కంటిన్యూ చేద్దాం, మనకు ఒక కాలర్ ఉన్నారు, చూద్దాం.
సో దీని మీద సో
కిరణ్ గారు కంటిన్యూ చేద్దాం, మనకి ఇంక సమయం ఉంది. అనిల్ గారు హైదరాబాద్ నుండి కాల్ చేస్తున్నారు. అనిల్ గారు చెప్పండి.
హలో,
చెప్పండి అనిల్ గారు.
లైన్లో వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ నమస్కారం అండి. యాక్చువల్లీ నేను ఒక బాధితుడిని దీంట్లో, మీరు మాట్లాడే దాంట్లో. సో 5-6 ఇయర్స్ బ్యాక్ నేను 10th complete చేశాను 333 మార్క్స్తో. సో మా ఫాదర్ ఫార్మర్ అనమాట. అతను మామూలుగా ఇట్లా సర్కిల్లో చెప్తే ఒక కాలేజీ దగ్గర తీసుకెళ్ళాడు. నాకు ఇంట్రెస్ట్ ఉందేమో సిఈసి చదవాలని. నేను వెళ్ళిన కాలేజీ అతను ఎవరైతే మమ్మల్ని మా ఫాదర్ని మోటివేషన్ చేసి 333 మార్క్స్ వచ్చినా మీ పిల్లాడు ఈజీగా ఎంపీసీ పాస్ అయిపోతాడు, సో మీరు ఈజీగా ఎంపీసీ ఇప్పించేసేయండి మీ పిల్లాడికి అని చెప్పేసి మా ఫాదర్ని టూ మచ్ మోటివేషన్ చేసేసింది అక్కడ ఉన్న ప్రిన్సిపాల్. ఎందుకు అంటే అతనికి అడ్మిషన్ చేస్తే అతనికి ఏదో కొంత ఇన్సెంటివ్ సంథింగ్ ఏదో వస్తుంది కాబట్టి. బలైపోయిన నేను కట్ చేస్తే first A first B, second A second B, నేను ఫెయిల్ అయిందా ఈ 4 సబ్జెక్టులు.
రైట్ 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 అనిల్ గారు మరో కాలర్ ఉన్నారు, వారేం చెప్తారు కూడా చూద్దాం. నారాయణ రెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే సార్.
చెప్పండి చెప్పండి
సార్ నమస్తే సార్, నారాయణ రెడ్డి, నెల్లూరు.
చెప్పండి చెప్పండి.
నెల్లూరు సార్. నమస్తే సార్. నమస్తే.
నారాయణ గారు ముందుగా మీరు టీవీ సౌండ్ మ్యూట్లో పెట్టి మాట్లాడండి, మీ